Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఇవాల్టి స్నాక్ రెసిపీ వచ్చేసేసి మసాలా స్వీట్ కార్న్ అచ్చం బండి మీద దొరికేలాగా అనమాట. సో ఇక్కడ దానికోసం ఒక ఫోర్ టు ఫైవ్ అనమాట స్వీట్ కార్న్స్ తీసుకొని మొత్తం కూడా ఒలిచాను. ఒక టూ టైమ్స్ వీటిని వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే వీటిని బాయిల్ చేయాలి. ఇవి మనకి పర్ఫెక్ట్గా అయితే బాయిల్ అవ్వాలన్నమాట. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అలా బాయిల్ అయితే సరిపోతుంది. సో ఇప్పుడు వీటన్నిటిని కూడా ఈ వాటర్ అంతా పోయేలాగా వడకట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక డిష్ పెట్టాను, దానిలోని నెయ్యి వేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఇప్పుడు దానిలోని ఈ కార్న్స్ అయితే వేస్తున్నాను. చాలా ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నెయ్యి, అదర్వైజ్ కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా తడి అంతా పోయేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కారము, చాట్ మసాలా అవైలబుల్గా ఉంటే మీరు బ్లాక్ పెప్పర్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం లైట్గా పన్నీర్ మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. మంచి ఫ్లేవరు టేస్ట్ అయితే వచ్చింది నాకు, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి మసాలా స్వీట్ కార్న్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పిల్లల స్నాక్స్ బాక్స్ కానివ్వండి, ఈవినింగ్ టైం మనకి తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks to everyone. Bye.